Welcome to Prabhat News. కడు పేదరికంలో బాధపడుతూ ఎట్టి వెట్టి చాకిరీకైనా సిద్ధపడి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బీహార్, యూ పి, అస్సాం రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలకు కూలీలు వెల్లువగా వలసలు వస్తున్నారు. కేవలం పూట గడిస్తే చాలు, బతుకు బండి నడిస్తే చాలు అనే ఆశతో వస్తున్న కూలీలతో ఇక్కడి యాజమాన్యాలు నిర్బంధ వెట్టి చాకిరీ చేపిస్తున్నారు.
చాలీ చాలని కూలీ, రేకుల షెడ్లు, పూరి గుడిసెల్లో సరైన వసతులు లేక విలవిల్లాడిపోతున్నారు. ప్రాణాలు పోతే దిక్కు లేక, చావలేక, బ్రతుకు బ్రతకలేక జీవన్మరణ సమస్యను ఎదుర్కొంటున్నారు. నేడు అలాంటి వారిలో కొందరు ఇటీవల బల్లికురవ గ్రానైట్ కంపెనీలో ఆరుగురు కార్మికులు బండరాళ్ల కింద బతుకును చాలించిన విషయం తెలిసిందే. తాజాగా టంగుటూరు మండలం వెలగపూడి సమీపంలో ఆక్వా చెరువులో పనిచేస్తున్న నలభై మంది కూలీలను నిర్బంధించి వెట్టి చాకిరీ చేపిస్తున్న ఘటన వెలుగులోకి వచ్చింది. ఆక్వా చెరువుల నిర్వాహకుల చేతుల్లో చిక్కుకొని వెట్టి చాకిరీ చేస్తున్న వలస కూలీలకు ఎట్టకేలకు విముక్తి లభించింది. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన నలభై మంది కూలీలను నిర్బంధించి పనిచేస్తుండగా వారిలో బస్తర్ జిల్లాకు చెందిన ఒక వ్యక్తి తప్పించుకు వెళ్లి ఛత్తీస్గఢ్లోని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అక్కడ కలెక్టర్ వెంటనే స్పందించి ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో మాట్లాడారు. అంతేకాక అక్కడ నుంచి అధికారుల బృందాన్ని ప్రకాశం జిల్లాకు పంపారు. ప్రకాశం జిల్లా కలెక్టర్ కింది స్థాయి అధికారులను అరెస్ట్ చేశారు, అలర్ట్ చేశారు.
ఎందుకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు? ఫాలో అప్ చేస్తున్నాం అన్ని కేసెస్లో. ఇక్కడ టంగుటూరు, తర్వాత ఇంకొక చోటు ఎక్కడ చేశారు?
వాళ్ళు కూడా అంటే వాళ్ళు పాకలా అని చెప్పారు మేడం, బట్
ఓకే, వాళ్ళు ఇది దీనిలో పరిధి కింద వస్తుందా లేదా, that they will enquire and then తెలుస్తారు. సో ఇమ్మీడియట్గా కేసు అయితే అందరికి ఇచ్చేసారు ఇచ్చేసారు.
हेल्प किया है।
नहीं नहीं, डिफरेंट डिस्ट्रिक्ट से ये लोग को किसने मोबिलाइज किया है? यहाँ पे काम है, लेके जाएंगे।
अभी अभी जो आपकी टीम नहीं, वो हमको भी नहीं पता था मैडम।
हाँ हाँ
एक्चुअली जो हम यहाँ जब आए तब पता चला कि जो कंपनी में ये लोग काम कर रहे हैं वहाँ उल्टा
हाँ हाँ
हरेंद्र कुमार नाम का कोई आदमी है मैम,
हरेंद्र कुमार।
हाँ हाँ हाँ
विजयवाड़ा से, वो इनको उधर से लेके इधर ड्रॉप करके गया।
अच्छा अच्छा। तो अभी तक आपको कितने दिए हैं, कोई आइडिया है आपको?
नहीं, कुछ नहीं दिया, मतलब मिला था।
तनख्वाह दिए कुछ? हम्म।
और अभी यहाँ मतलब जेंट्स के साथ कुछ लोगों के साथ बस के अंदर ही दूर भागे हुए थे, वो बच गए और बाकी पुरुषों के साथ मारपीट किया उन्होंने।
अच्छा अच्छा। हम्म।
इवनिंग वो बीच में इंटरवल
खाने पीने का?
గంటలు, పద్నాలుగు గంటలు.
एक एक घंटे के।
अच्छा, हाँ हाँ हाँ
లేబర్.
ఇప్పుడు వచ్చి ట్వంటీ వన్ డేస్ అవుతుంది.
हाँ हाँ।
ఆ ట్వంటీ వన్ డేస్కి
అది రికవర్ చేసి వాళ్ళకి ఇచ్చి పంపించండి.
Ma'am, two different batches, ma'am. One batch has worked for twenty eight can uh, help the other collector uh, busy there.
Yeah.
नमस्कार मैडम, आने का नमस्कार।
डेढ़ महीना हो गया। क्या काम कर रहे थे?
नहीं,
हाँ,
मछली को दाना है,
मछली को दाना। तो डेढ़ महीना हो गया, आपको कुछ पैसा दिए?
नहीं
हाँ, किसने लेके आया आपको? हाँ
फोन में बात करूँगा तो लेके आएगा
हाँ हाँ
दुकान वाला
हम्म हम्म
बस हाँ, कुछ बोलेगा तो मारने की तरफ।
सेठ। हम्म,
सुपरवाइजर।
This is the third time same company.
same company.
ये बन ये बंदा है मैम, जैसे इसने
हाँ
Machilipatnam once,
complaint किया था छत्तीसगढ़ में।
हाँ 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 हाँ,
Ongole twice, ma'am. This is the third time.
दो तीन आदमी को बहुत मारा है अभी भी।
आपके साथ जो आए थे तो आप आप ही को ही मार रहे थे, आपको और उसको मार रहे थे?
सबको मारे थे।
अच्छा, की वजह क्या है? कुछ ना कुछ कारण होगा।
हम लोग एक दिन बोला हूँ कि घर जाएंगे बोलो।
अच्छा, आपने बोले हैं तुम लोग जाएंगे, क्यों?
पता नहीं।
और काम कितने बजे से कितने
और छह बजे से लेकर छह बजे।
ठीक।
ఈరోజు ప్రకాశం డిస్ట్రిక్ట్లో గౌరవ కలెక్టర్ తమీమ్ అన్సారీ ఐఏఎస్ మేడం గారి డైరెక్షన్స్తో కొంతమంది బాండెడ్ లేబర్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఇందులో పదిహేడు మంది ఒడిస్సాకి చెందిన వాళ్ళు మరియు ఇరవై మూడు మంది ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళు. ఛత్తీస్గఢ్ బస్తర్ డిస్ట్రిక్ట్ గారు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కొంతమంది బాండెడ్ లేబరు ఇక్కడ బాండేజ్లో ఉన్నారని చెప్పి ఒక టీంని ఛత్తీస్గఢ్ నుంచి ఇక్కడికి పంపడం జరిగింది. ఆ టీం గౌరవ కలెక్టర్ మేడం గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. కలెక్టర్ మేడం గారు టంగుటూరు తహసీల్దారు అలాగే సాట్స్ ఎన్జిఓ సహాయంతో అక్కడ ఉన్నటువంటి బాండెడ్ లేబర్ని రెస్క్యూ చేయడం జరిగింది. ఎవరైతే ఈ వీళ్ళు Golden Aqua and Ram Brothers అనేటువంటి రెండు ఆక్వా ఫార్మ్స్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఇందులో వీళ్ళ యొక్క కండిషన్స్ అనేవి హ్యూమిలియేట్ చేయబడ్డాయి. వీళ్ళకు ఎటువంటి మినిమం వేజెస్ అనేవి పే చేయబడలేదు. కాబట్టి ఈ రెండు ఆక్వా ఫార్మ్స్ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. వీళ్ళకు మినిమం వేజెస్ యాక్ట్ కింద, చైల్డ్ లేబర్ అబాలిషన్ యాక్ట్ కింద, అలాగే బాండెడ్ లేబర్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళందరికీ వాళ్ళని రెస్క్యూ చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వవలసినటువంటి మినిమం వేజెస్ ఆ ఫార్మ్స్తో మాట్లాడి తిరిగి ఇప్పించడం జరుగుతుంది. అలాగే వీళ్ళందరినీ సేఫ్గా వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్కి పంపడానికి సౌకర్యాలు కూడా మేము అరేంజ్ చేసాము. ఒక బస్ అనేది కూడా అరేంజ్ చేసి విత్ the team మేము వాళ్ళని తిరిగి వాళ్ళ డెస్టినేషన్స్కి పంపుతున్నాము.